హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న వ్లాగ్తో అయితే వచ్చేసానండి. ఇంకా ఇది వచ్చేసి నేను మా ముందు అప్లోడ్ చేసిన వ్లాగ్కి కంటిన్యూ అవుతుందండి ఇది. ఎందుకంటే నేను మొన్న అప్లోడ్ చేసిన కార్తీక పూ పౌర్ణమి వ్లాగ్ ఉంది కదండి, దానికి కంటిన్యూగా ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఎందుకంటే రెండు వీడియోలు కలిపి అప్లోడ్ చేయొచ్చు, వీడియోలు ఎంది అయిపోతుందని చెప్పేసి మార్నింగ్ అది అది షూట్ చేశాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి అమ్మవారి ఇంటి దగ్గర ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేయండి. ఇంకా ఇంకా మార్నింగ్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో పూజ అయితే అయిపోయిన తర్వాత మేమైతే భోజనం అయితే చేసేసిన తర్వాత అత్తయ్య వాళ్ళకి తోరణాలు ఇచ్చి ఇంకా అక్కడ పని అంతా అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పౌర్ణమి నోములు ఉన్నాయి, వాళ్ళు కూడా పూజ అయితే చేసుకుంటారు. మావి కూడా పౌర్ణమి నోములే, అత్తయ్య వాళ్ళవి కూడా పౌర్ణమి నోములే. అత్తయ్య వాళ్ళ పూజ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే కుదిరిన ప్రతి సంవత్సరం అయితే వస్తాను. ఒక సంవత్సరం కుదురుతుంది, ఒక సంవత్సరం కుదరదు, కానీ ప్రతి ఇయర్ రావాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటారా, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇక్కడ పడి పూజ అయితే చేస్తారండి అయ్యప్ప స్వాములు అందరూ కలిసి. చాలా బాగుంటుంది, చూడాలని అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా ఎంత టైం అయినా నైట్ ఈ పడి పూజ అయ్యేసరికి నైట్ పన్నెండున్నర ఒంటి గంట ఏమో అవుతుందంటండి. అప్పటి వరకు ఉంటుంది కదా, ఒక్క ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఒక్క టెన్ మినిట్స్ చూడాలని అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఎంత లేట్ అయినా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇక్కడికైతే వస్తామండి. ఇంకా అందరం కలిసి ఇక్కడికైతే వచ్చేసాము. మళ్ళీ ఫ్యామిలీ అంతా కలిసి అత్తయ్య వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో ఉంటుందేమో అంతేనండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా వచ్చేస్తాను. ఇంకా భోజనాలు అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వస్తాము. ఇక్కడికి వచ్చేసరికి అన్నయ్య వదిని అయితే అప్పటికే గుడికైతే వెళ్ళిపోయారు. ఇంకా నాకు తోడుగా మా అమ్మ ఉంది, మా నాన్నగారు అయితే పడుకుని పోయారండి. ఇంకా నేను మా అమ్మ మా హేమంత్ కలిసి అయితే ఈ పడిపూజ చూడడానికి అయితే వచ్చాము. చాలా చాలా బాగా జరుగుతుందండి. మందు కలుపు కూడా చేస్తారు, చాలా బాగుంటుందండి. ఇక్కడ మేము వచ్చేసరికి స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నారు, పళ్ళ రసాలన్నీ పెట్టి. అలాగే మెట్ల పూజ కూడా అయిపోయింది, పద్దెనిమిది మెట్ల పూజ కూడా చేసేస్తున్నారు. ఇంకా అవంతా అంటే షూ వీడియో షూట్ చేయడానికి ఏంటంటే ఇంకా మనం అక్కడికి వెళ్ళలేం కదా. మా అన్నయ్యని బ్రతిమాలి బ్రతిమాలి వీడియో అయితే తీయమన్నాను. ఏదో వాడు కొంచెం అయితే ఇలా తీస్తాడు. ఎలా అయినా మనం యూట్యూబ్ కోసం వీడియోలు తీసుకుంటే మనకి ఒకళ్ళు తీసింది సరిగా నచ్చదు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎలా తీయాలో అలా తీయాలని తెలియదు. మనకైతే కొంచెం అలవాటు అవుతుంది కదా, ఏది ఎలా తీసుకోవాలి ఏంటన్నది. మొత్తానికి చిన్న వీడియో క్లిప్ అయితే తీసామండి. ఇంకా ఇంకా పౌర్ణమికి మా ఊరికైతే ఈ ప్రత్యేకత అయితే ఉంటుందండి. పౌర్ణమి రోజు అమ్మవారి ఊర్లో అయితే ఇలా పడిపూజ అయితే చేస్తారు. ఇంకా మార్నింగ్ నుంచి కూడా చాలా బాగుంటుందండి. మా మా చిన్నప్పుడైతే మార్నింగ్ నుంచి ఇంకా అంటే నా నాకు పెళ్ళవక ముందు నుంచి వరకు పడిపూజకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మార్నింగ్ అయితే స్వాములు ఊరేగింపు, భజన, చక్కగా కలర్స్ అవన్నీ వేసుకోవడం అవన్నీ చేసుకుని ఊరేగింపు అయితే ఉంటుంది. స్వామివారి ఊరేగింపు అయితే ఉంటుంది. ఇంకా సాయంత్రం కలసాలతో ఒక నదికి అది కాలువ దగ్గరికి వెళ్ళి కలస కలసాలతో నీళ్ళు అవి పట్టుకొస్తారండి వరుసగా స్వాములందరూ కలిసి. అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ చూసి చాలా సంవత్సరాలు అయింది. ఇంకా ఇవన్నీ అయితే చూడట్లేదు, పడి పూజ అయితే చూస్తాము. ఇక్కడ చూసారు కదా స్వామివారి గుడి అండి. మా ఊరి మా ఊర్లోనే ఈ గుడి చాలా చాలా బాగా కట్టారు, అయ్యప్ప స్వామి గుడి అండి. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుని పైకెక్కి మేము కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కాసేపు పడి పూజ అయితే చూసి ఇంటికైతే వెళ్ళామండి. ఇంకోండి ఇక్కడైతే గురుస్వామి గారు ఈ బ్లూ కలరు అదే పంచి కట్టుకున్నారు, ఆయన గురుస్వామి. వాళ్ళ ఫ్యామిలీ అయితే పూజలు అయితే కూర్చున్నారంట. ఇంకా ఇక్కడైతే స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నారు. అభిషేకం కూడా చాలా బాగుంటుంది కదండి. సో చూస్తున్నారు కదా, ఇంకా నేను తీస్తే వీడియో ఎలా ఉంటుంది, ఎవరైనా తీస్తే ఇంకోలా ఉంటుంది కదా, మీకు ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది వీడియో గురించి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. మా మేనల్లుడు పడుకున్నవాడు కూడా లేచిపోయాడు, మేము వచ్చేసామని చెప్పేసి. చిన్నోడే, టూ ఇయర్స్ బాబు. ఇంకా వాడితో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాసేపు పన్నెండింటి వరకు పన్నెండున్నర వరకు అయితే కబుర్లు చెప్పుకుంటూ చాలా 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 రోజులు అయిపోయిందండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ మార్నింగ్ లేచి తర్వాత మార్నింగ్ లేచి టిఫిన్ అవి చేసి భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి మేమైతే బయలుదేరిపోయామండి. రిటర్న్ విజయవాడ వచ్చేస్తున్నాము. వచ్చేస్తూ వచ్చేస్తూ పాలకొల్లు శివాలయం గుడికి వెళ్దామని చెప్పేసి అన్నాను మా హస్బెండ్ని. ఇంకా ఆయన అయితే పాలకొల్లు శివాలయం గుడికి అయితే తీసుకొచ్చారు. కార్తీక మాసం పంచారామ క్షేత్రం కదా అని చెప్పేసి ఇంకైతే తీసుకొచ్చారు. పాలకొల్లు శివాలయం గుడి మేము వచ్చేసరికి ఖాళీగా ఉందండి. చక్కగా దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది. మీలో ఎంతమందికి తెలుసండి ఈ పంచారామ క్షేత్రం గురించి అండ్ అలాగే మా ఊరి పడిపూడు పడి పూజ గురించి ఎంతమందికి తెలుసు ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. ఈ కార్తీక మాసంలో స్వామివారి దర్శనం అయితే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ పాలకొల్లులో పక్కనే గుడి దగ్గర బయటకు వచ్చేసిన తర్వాత క్యాప్సికమ్ బజ్జీలు అయితే వేస్తారండి. చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా తెలియకపోతే, ఎవరికైనా తినాలని అనిపిస్తే డెఫినెట్గా వెళ్ళి క్యాప్సికమ్ బజ్జీలు అయితే తీసుకోండి. నేనైతే స్వామివారిని దర్శనం చేసేసుకొని క్యాప్సికమ్ బజ్జీలు తీసేసుకొని తినేసా కట్టించుకున్నామండి. ఇంకా ఆ పాలకొల్లు నుంచి మేమైతే విజయవాడకి రిటర్న్ అయితే అయిపోయామండి. ఇంటికి వచ్చేసరికి నైన్ అయితే అయ్యింది. ఆ తర్వాత ఇంటికి ఇంకా టిఫిన్లు చేసే ఓపిక లేక వస్తూ వస్తూ స్వాతి రోడ్లో పుల్కా పాయింట్ అయితే ఉంటుంది. అక్కడ పుల్కాలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా పుల్కాలు అయితే తినేసామండి. ఇంకా ఫైనలీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పౌర్ణమి రోజున చేసిన దీపాలు అవన్నీ క్లీన్ చేసేసుకొని మర్నాడు పూజ కోసం ఇవన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకున్నానండి. ఇంకా మళ్ళీ మార్నింగ్ పిల్లలకి క్యారేజీలు పెట్టాలి కదా, వాటికి సంబంధించి కూరగాయలు అవన్నీ కట్ చేసుకుంటాం. ఇది పని సరిపోతుంది కదండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఇక ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు నరసాపురం నుంచి పా పాలకొల్లు నుంచి నరసాపురం మేము వచ్చే రూట్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. అంత చుట్టూ అటు ఇటు మొక్కలు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. ఈ రూట్ మీ అందరికీ తెలుసా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. ఈ ఈ వ్యూ అయితే బాగుంటుందండి. పాలకొల్లు నుంచి నరసాపురం వచ్చే రూట్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఈ వర్షం వస్తే ఇంకా బాగుంటుంది కదా. సో ఇంకా మేమైతే వచ్చేసాం.